స్థానిక గోకవరం బస్టాండ్లోని ఎన్నో వివాదాల మధ్య నిర్మితమైన ఈ షాపింగ్ కాంప్లెక్స్ డ్రైనేజీని పూర్తి స్థాయిలో ఆక్రమించారు. ఎక్కడ మ్యాన్ హోల్ అనేది ఏర్పాటు చేయలేదు. కావాలంటే మీరే చూడండి. ఇదిగో మ్యాన్ హోల్, ఇక్కడ బయట రోడ్డు మీద ఉన్న మ్యాన్ హోల్ ఇదిగో, ఇది ఇక్కడ ఉన్న పరిస్థితి. మరి ఈ మ్యాన్ హోల్ ఎక్కడ లేకుండా పైనుంచి దేవి చౌక్ నుండి కూడా ఇటు వాటర్ అనేది వస్తుంది. అది అందరికీ తెలిసిన విషయమే. మరి డ్రైనేజీ మూసేస్తుంటే నగరపాలక సంస్థ అధికారులు ఏం చేశారు? ఎందుకు వదిలేశారు? ఇంత దూరం ఒకవేళ డ్రైనేజీలో ఒకవేళ సిల్ట్ ఏదైనా ఉంటే ఎలా తీస్తారు? రిమూవ్ ఎలా రిమూవ్ చేస్తారు? మురుగునీరు ఎలా వెళ్తుంది? ఇదిగో కావాలంటే మీరే చూడండి క్లియర్గా. మరి వీళ్ళపై చర్యలు తీసుకుంటారా తీసుకోరా? ఆ బిల్డింగ్ వ్యవహారం కోర్టులో ఉంది, ఇంకోటి ఉంది, ఇంకోటి ఉంది అనేది ప్రజలకు అవసరం లేదు. ఆ బిల్డింగ్ గురించి కాదు మాట్లాడేది, కేవలం డ్రైనేజీ మూసివేయడం కోసం మాత్రమే. నిత్యం కమిషనర్ గారు కావచ్చు, నగరపాలక సంస్థ మొత్తం సిబ్బంది అంతా కూడా ఈ బిల్డింగ్ మీద నుంచే వెళ్ళాలి. మరి వాళ్ళకి ఇది కనిపించలేదా? లేకపోతే ఆమ్యామ్యాల మత్తులో కంటికి దూరమైందా? ఇది మిలియన్ డాలర్ల ప్రశ్న. మరి డ్రైనేజీ ఓపెన్ చేయించగలరో లేదో వేచి చూద్దాం అంటున్నారు ప్రజలు.
దయచేసి గమనించండి, ఒక ముఖ్య మనవి. మేం ప్రసారం చేసే నిర్లక్ష్యం కార్యక్రమం ఏ ఒక్కరిని అవమానపరచాలని కానీ తక్కువ చేయాలని కానీ మా ఉద్దేశం కాదు. కేవలం Rajahmundry నగరం బాగుండాలని మా ఈ నిర్లక్ష్యం కార్యక్రమం ముఖ్య ఉద్దేశం.
ఇలాంటి చాలా ఉన్నాయి, ఇంకా దాచాం కుప్పలు కుప్పలుగా.